ఫ్రెండ్స్, గత రెండు రోజుల నుంచి మా మీడియా మీద, మా ఛానల్ మీద తెలంగాణలో ఏదైతే దాడి జరిగిందో ఆ దాడికి సంబంధించిన వీడియో లా ప్రీవియస్గా చేయడం జరిగింది. అయితే ఈ ఎపిసోడ్లో కొంత డీటెయిల్గా దాని మీద మాట్లాడదాం అని చెప్పి వీడియో చేయడం జరుగుతుంది. అయితే మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశంలో ఎక్కడైతే మన తెలుగు వారు నివసిస్తున్నారో వాళ్ళందరూ కూడా కేటీఆర్ గారి మీద ఏదైతే mahaa news లో ఏదైతే డిబేట్లు పెట్టారో దానికి సంబంధించి ఎవరు కూడా మహా ఛానల్ మీద ఏదైతే దాడి జరిగిందో దానికి అగెయిన్స్ట్ గా ఉన్నారు తప్ప ఎవరు సంఘీభావం అయితే ఎవరు తెలియజేయట్లేదు. ఎందుకంటే mahaa news డిబేట్లు పెట్టారు, అయితే డిబేట్లు పెట్టడం కంటే కూడా ఏదైతే తమ్మునైల్స్ లో వాళ్ళు తమ్మునైల్స్ లో ఇమేజెస్ వాడారో ఆ ఇమేజెస్ కనుక మీరు చూస్తే నిజంగానే మీరు తిట్టడం కాదు, ఎవరైతే దాడి చేశారో వాళ్ళకి సమర్థిస్తారు కూడా. ఒకసారి పక్కన ఇమేజెస్ చూడండి, mahaa news లో కేటీఆర్ గారి మీద తమ్ములైన్స్ ఏ విధంగా వాడారో చూడండి. దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా సరే ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయాలి అని కూడా నాకైతే కొంచెం సిగ్గుగా ఉంది. ఎందుకంటే ఎటువంటి సిగ్గు శరం లేకుండా మహిళల ఫొటోస్ యూజ్ చేసి ఏ విధంగా పెట్టారనేది ఒకసారి మీరు చూడండి, నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయలేను. తమ్మునైల్స్ పెట్టడం కూడా ఒక ఎత్తు అయితే టైటిల్స్ వస్తే మీరు మీరు అసలు ఆ టైటిల్స్ ఏంటబ్బాయి ఈ విధంగా కూడా టైటిల్స్ పెడతారని చెప్పి ఆ మీరు ఆశ్చర్యపోతారు. ఒకసారి చూడండి టైటిల్స్ ఎలా ఉన్నాయో. నా దగ్గరికి రాకపోతే ఆడియో లీక్ చేస్తా, ఎక్కడికి రావాలో మా వాళ్ళు చెప్తారంట. ఇటువంటి టైటిల్స్ పెడితే ఎవరికైనా మనోభావాలు ఉంటాయి కదా, మనోభావాలు దెబ్బతింటాయి లేదా ఒకసారి మీరు ఆలోచించండి. చూడండి ఇంకా ఉన్నాయి టైటిల్స్. రాత్రికి రాకపోతే హీరోయిన్స్ మోడల్స్ అంట. చూడండి ఇటువంటి టైటిల్స్ పెట్టారు. కేటీఆర్ కేటీఆర్ గారు ఫోటో పెట్టి టైటిల్స్ అంట. ఎస్, కేటీఆర్ కోసం ఆ హీరోయిన్ వచ్చింది. ఈయనకి చెప్పిందా వచ్చిందని? వంశీ గారికి, mahaa news వంశీ గారికి తెలిసిందా వచ్చిందని? అసలు ఎటువంటి ఎవిడెన్సెస్ కూడా ఉండవు. కానీ తమ్ములెన్స్ పెట్టేశారు, టైటిల్స్ పెట్టేశారు. ఇప్పుడు దాడి చేస్తేనేమో నేనేం తప్పు చేయలేదు అని చెప్పి mahaa news వంశీ గారు అంటున్నారు. అయితే దీని మీద మన తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన సిబిఎన్ గారు ఏకంగా సంఘీభావమే తెలిపారు. చూడండి, ఇటువంటి తమ్ములెన్స్ పెట్టిన ఛానల్ కి సంఘీభావం ఎవరైనా తెలుపుతారా? ఒకసారి నేను సిబిఎన్ గారి ట్వీట్ కూడా మీకు ఆ చెప్తాను, ఆయన ఏం రాశారనేది కూడా. అసలు ఎంత దారుణం అంటే ఇటువంటి వాళ్ళని కూడా సమర్థిస్తారా అన్నట్టుగా నాకైతే అనిపించింది సిబిఎన్ గారి ట్వీట్ చూసిన తర్వాత. తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖ మీడియా ఛానల్, చూడండి ప్రముఖ మీడియా ఛానల్ అంట, mahaa news ప్రధాన కార్యాలయంపై జరిగిన దాడిని ఖండిస్తున్నాను. దేనికి ఖండిస్తున్నారు చెప్పండి? ఇటువంటి తంబ్లెన్స్ పెట్టినందుక. హైదరాబాద్లోని ఛానల్ కార్యాలయంపై దుండగులు దాడి చేసి విధ్వంసం సృష్టించడం దారుణం. ప్రజాస్వామ్యంలో ఎలాంటి దాడులను చోటు లేదు.
బెదిరింపులు, దాడులతో మీడియాని కట్టడి చేయాలనే ఆలోచన మంచిది కాదు. ప్రజలు, సమాజం దీన్ని ఆమోదించరు. Mahaa news యాజమాన్యానికి, సిబ్బందికి, జర్నలిస్టులకు సంఘీభావం తెలుపుతున్నాను. చూడండి, దేనికి సంఘీభావం తెలుపుతున్నారు సిబిఎన్ సార్? ఇటువంటి తంబ్లైన్స్ పెట్టి ఒక మనిషి యొక్క క్యారెక్టర్ని అసెస్మెంట్ చేసే రైట్స్ మీడియాకి ఇచ్చారా? కొన్ని మీడియా దగ్గర ఏదైనా ఎవిడెన్స్ ఉందా? కేటీఆర్ గారు ఇలా రమ్మన్నారని చెప్పి, కేటీఆర్ గారు పిలుస్తున్నారని చెప్పి ఏదైనా ఎవిడెన్స్ ఉందా? కొన్ని ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో అటువంటి ఏమైనా కేసెస్ ఏమైనా ఫైల్ అయినాయా? Mahaa news దగ్గర ఎటువంటి ఎవిడెన్స్ లేదు, ఎటువంటి ఆరోపణలు ఫైల్ అయినట్టు స్టేషన్స్ లో కేసులు లేవు. సో ఈ విధంగా తంబ్లైన్స్ పెట్టిన వాళ్ళని మీరు ఏ విధంగా సంఘీభావం తెలుపుతున్నారు అనేది ఒకసారి మీ అంతటి మీరు క్వశ్చన్ చేసుకోండి సార్. నాకు తెలిసి సిబిఎన్ గారు ఈ తంబ్లైన్స్ చూసి ఉంటారు. ఏదో Mahaa news మీద ఛానల్ మీద దాడి జరిగింది, అది మనకు సంబంధించిన ఛానల్, మన భజన చేసే ఛానల్ కాబట్టి సంఘీభావం తెలుపుదాం అని చెప్పి ఆయన అఫీషియల్ గా సీఎంఓ ఆఫీస్ నుంచి ట్వీట్ వచ్చేసింది. అంతేకాదు, మన డిసిఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ట్వీట్ లో ఈ సంఘీభావంలో భాగస్వాములు అయ్యారు. ఆయన ఏం ట్వీట్ పెట్టారో ఒకసారి మనం చూద్దాం. పవన్ కళ్యాణ్ గారు, Mahaa news ఛానల్ ప్రధాన కార్యాలయంపై దాడి గర్హనీయమంట. ఏదో ఈ పెద్ద పెద్ద భారీ వర్డ్స్ వాడుతున్నారు ఆయన. నాకు తెలిసి ఇంత భారీ తెలుగులో పదాలు వాడే వాళ్ళు ఆయనే ఉన్నారు. మరి ఆయనకి దీని మీనింగ్ తెలుసో లేదో మరి. హైదరాబాద్ లోని Mahaa news ఛానల్ ప్రధాన కార్యాలయంపై చోటు చేసుకున్న దాడి, మళ్ళీ అదే వర్డ్ గర్హనీయం అంట, ఘర్షణీయం అంట, మరి సరిగ్గా అది అర్థం కావట్లేదు. అది మీడియాలో ప్రసారమయ్యే ప్రచురితమయ్యే వార్తలు, కథనాలపై అభ్యంతరాలు ఉంటే తెలియజేసే విధానం ఒకటి ఉంటుంది. మరి సాక్షి ఛానల్ మీద దాడి జరిగినప్పుడు ఈ విధానమేగా కొంతమంది దుండగులు అనుకోండి, దుండగులు మరి సాక్షి ఛానల్ మీద దాడి చేశారు. ఇందుకు భిన్నంగా దాడులను పాల్పడడం సమంజ సమంజనం కాదు. Mahaa news ఛానల్ పై జరిగిన దాడిని ప్రజాస్వామ్యవాదులు తప్పనిసరిగా ఖండించాలి. మరి ఏ ప్రజాస్వామ్యవాదులు సాక్షి ఛానల్ మీద దాడి జరిగినప్పుడు మీరు ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు? ప్రజాస్వామ్యవాదులు ఖండించాలి అని చెప్పి మీరు ఎందుకు పిలుపునివ్వలేదు? ఈ దాడికి కారకులైన వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. చూడండి, ఈ దాడికి కారణం ఎవరైతే ఉన్నారో వాళ్ళనే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలంట. సరే, చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి, కరెక్టే. మరి సాక్షి ఛానల్ మీద దాడి జరిగినప్పుడు ఆ ఎవరైతే దాడి చేశారో వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు మీరు? అంతేకాదు, మన నారా లోకేష్ గారు, IT minister Chinnababu గారు కూడా ట్వీట్ చేశారు. ఆయన ట్వీట్ ఏం చేశారో అది కూడా చదువుదాం. హైదరాబాద్ మహా టీవీ హెడ్ ఆఫీస్ పై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. చూడండి, ఈయన కూడా ఖండిస్తున్నారంట. ప్రజావాణి వినిపించే మీడియాపై దాడి ప్రజాస్వామ్యంపై దాడిగానే పరిగణించాలి. ప్రజావాణి వినిపించట్లేదు అక్కడ. ఒక వ్యక్తి మీద క్యారెక్టర్ అసెస్మెంట్ చేసి ఎటువంటి ఎవిడెన్సెస్ లేకుండా ఆయన డిబేట్ల మీద డిబేట్లు పెట్టి ఒక క్యారెక్టర్ ని డౌన్ ఫాల్ చేసే విధంగా వాళ్ళు డిబేట్లు పెడుతున్నారు, తంబలిన్స్ పెడుతున్నారు. వీళ్ళ ప్రజావాణి వినిపించేది. మహా టీవీపై దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలి, తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
కథనాలు, ప్రచారాల పట్ల అభ్యంతరాలు ఉంటే తెలియజేయవచ్చు, వివరణ కోరవచ్చు, ఖండన అడగవచ్చు. ఇటువంటి దాడులు క్షమార్హం కాదు. మహా యాజమాన్యానికి సంఘీభావం తెలుపుతున్నాను. చూడండి, వీళ్ళు కూడా సంఘీభావం తెలుపుతున్నారంట. మన రాష్ట్రానికి సంబంధం లేని టాపిక్ అయినా సరే వీళ్ళు వరుసగా ట్వీట్ల మీద ట్వీట్లు పెట్టి సంఘీభావం తెలిపారు. అయితే ఇక్కడ నేను అడిగేది ఏంటంటే, ప్రజలు కూడా అడుగుతారు, పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో దళితులని గ్రామ బహిష్కరణ చేస్తే ఎవరైతే ఇప్పుడు ట్వీట్స్ పెట్టారో సిబిఎన్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఎందుకు సంఘీభావం తెలపలేదు, ఎందుకు ట్వీట్స్ పెట్టలేదు? దీనికి ఆన్సర్ చెప్పగలుగుతారా? సిబిఎన్ గారి నియోజకవర్గం కుప్పంలో ఒక మహిళని చెట్టు కట్టి దారుణంగా వాళ్ళ అబ్బాయి ముందు, వాళ్ళ పిల్లవాడి ముందు కొడితే మరి దానికి సంఘీభావంగా సిబిఎన్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ ఎందుకు ట్వీట్స్ పెట్టలేదు, ఎందుకు సంఘీభావం తెలపలేదు? పద్నాలుగు సంవత్సరాల బాలికని మానభంగం చేసి అత్యాచారం చేసి చంపేస్తే నారా లోకేష్ గారు కానీ, సిబిఎన్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఎందుకు సంఘీభావం తెలపలేదు? దీనికి వివరణ ఇవ్వగలుగుతారా? ఇదేమీ మనకు అవసరం లేదు. రాష్ట్రంలో రైతులు పడుతున్న ఇబ్బందులు మనకు కనబడవు, మహిళల మీద జరుగుతున్న అత్యాచారాలు మనకు కనబడవు. కానీ Mahaa News ఛానల్ మీద దాడి జరగంగానే మనకి అది చాలా బిగ్గెస్ట్ ఇష్యూగా రాష్ట్రంలో, రెండు తెలుగు రాష్ట్రాల్లోనే చాలా బిగ్గెస్ట్ ఇష్యూగా వాళ్ళు పరిగణించి ట్వీట్స్ మీద ట్వీట్స్ పెట్టి సంఘీభావం తెలిపారు. ఈ రోజు కేటీఆర్ గారి మీద జరిగింది, రేపు మరొకరి మీద జరుగుద్ది. మహిళల మీద మేము మహిళల్ని గౌరవిస్తాము, మహిళల్ని గౌరవించే ప్రభుత్వం అనుకుంటున్న కూటమి ప్రభుత్వం ఒక తమ్మునేల్లో మహిళల ఫోటోలు పెట్టి, ఆ ఫోటోలు కూడా మీరు చూసి ఉంటారు, మహిళల్ని కించపరిచే విధంగా అక్కడ ఫొటోస్ పెడతా ఉంటే మరి వే అటువంటి ఛానల్స్కి వెళ్ళి ఏ విధంగా సంఘీభావం తెలుపుతున్నారు అనేది ప్రజలు ఒకసారి గ్రహించాలి, ఆలోచించాలి కూడా.